నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో మహిళల ఆర్థిక అభ్యున్నతి లక్ష్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నూతన సంస్కరణలు తీసుకువస్తున్నారని, దానికి అనుగుణంగా రాష్ట్ర మహిళా సహకార ఆర్థిక సంస్థ పనిచేస్తుందని సంస్థ చైర్పర్సన్ పీతల సుజాత అన్నారు. Guntur నగరంపాలెంలోని మహిళా సహకార ఆర్థిక సంస్థ కార్యాలయంలో గురువారం సుజాత చైర్పర్సన్ గా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా మీడియాతో ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా సమస్యల పరిష్కారానికి ఎంతగానో కృషి చేస్తుందని తెలిపారు. తమ సంస్థ ద్వారా నిస్సహాయ స్థితిలో ఉన్న మహిళలకి రక్షణ కల్పించి వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దటానికి కృషి చేస్తామని భరోసా ఇచ్చారు. సహకార సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి, మహిళా ప్రాంగణం మేనేజర్ రమణశ్రీ, మహిళా శిశు సంక్షేమ శాఖ పీడీ విజయలక్ష్మి తదితరులు సుజాతకు శుభాకాంక్షలు తెలిపారు.
ఈ రోజున Andhra Pradesh women cooperative finance corporation చైర్మన్గా ఛార్జ్ తీసుకోవటం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినందుకు my God father గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మా సోదరులు లోకేష్ బాబు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో మేమంతా ఒక కూటమి ప్రభుత్వంలో ప్రజాసేవకి మాకు అవకాశం వచ్చింది. ఈ రోజున జనసేన అధ్యక్షులు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా బీజేపీ వారికి పురంధరేశ్వరి గారికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నా, కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. ఈ రోజున ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో ప్రజా సమస్యల పరిష్కారానికి ముందుకు వెళ్తున్నాం. అందులో ముఖ్యంగా ఉమెన్కి సంబంధించినటువంటి సమస్యల్ని చిత్తశుద్ధితో పరిష్కరించడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ప్రణాళికలతో ముందుకు వెళ్తున్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నానండి. ఇప్పుడు నేను ఛార్జ్ తీసుకున్నటువంటి శాఖ ఉమెన్ ఫైనాన్స్ కార్పొరేషన్. ఎక్కడ మనం ఈ ప్రాంగణాలన్నీ కూడా ఉమెన్కి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి మహిళలకి ఆశ్రయం కల్పించి వాళ్ళకి అన్ని విధాల ఆదరణ ఇవ్వటంతో పాటుగా వాళ్ళని మంచి ఎంటర్ప్రెన్యూర్స్గా తయారు చేయడానికి కూడా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళకి అన్ని నైపుణ్యత కల్పించి ప్రభుత్వం ద్వారా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా ఈ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మేము రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నప్పుడు కూడా చాలా మంచి కార్యక్రమాలు ఈ డిపార్ట్మెంట్ ద్వారా, ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ ద్వారా, ఈ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా కూడా ఎన్నో కార్యక్రమాలు ఆనాడు చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యంలో చేపట్టడం జరిగింది. మళ్ళా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గొప్ప గొప్ప రిఫార్మ్స్ అన్ని డిపార్ట్మెంట్లను కూడా తీసుకొస్తున్నారు సీఎం గారు. ఈ డిపార్ట్మెంట్లో కూడా తీసుకొచ్చి మహిళల ఆర్థిక అభివృద్ధికి తోడ్పడుతూ ముందుకు వెళ్ళాలనేది మా లక్ష్యంగా మేము పనిచేస్తాం. సో డెఫినెట్గా మహిళలకు అన్ని విధాలుగా కూడా కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది. నా వంతు మహిళల అభివృద్ధికి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి అన్ని విధాలుగా కూడా కృషి చేస్తాననేసి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నానండి. మెయిన్గా ఏదైతే కూటమిలో హామీలు ఇచ్చామో ఆ తల్లికి వందనం అది కూడా మేము త్వరలోనే ఇవ్వబోతున్నాం. ఉచిత బస్సు కూడా ఆగస్టు ఫిఫ్త్ నుంచి కూడా స్టార్ట్ చేయబోతున్నాం. ఇంకా మహిళలకి ఎన్నో ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళని స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఒక మంచి వ్యాపారవేత్తలుగా తయారు చేయాలి అనేసి కూడా ఆర్థికంగా వాళ్ళకి సహాయపడాలనేది కూడా మెయిన్ కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం.
కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా జూన్ ఇరవై ఒకటిన ప్రపంచ యోగా దినోత్సవ వేడుకలు నిర్వహిస్తుందని Guntur నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర, కమిషనర్ పులి శ్రీనివాసులు వెల్లడించారు. వైజాగ్లో ఐదు లక్షల మందితో రాష్ట్ర స్థాయి యోగా సాధన నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశ మందిరంలో గురువారం వారు మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నెల రోజుల పాటు ప్రత్యేకంగా యోగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. యోగా కార్యక్రమంలో పాల్గొనేందుకు ఆసక్తి ఉన్నవారు యోగాంధ్ర వెబ్సైట్లో తమ పేర్లని నమోదు చేసుకోవాలని పిలుపునిచ్చారు. Guntur లోని రెండు వందల ఏడు వార్డు సచివాలయంలో యోగా సాధన చేయించుకునేందుకు మాస్టర్ ట్రైనర్ల అవసరం ఉంటుందని చెప్పారు. యోగా విశిష్టత గురించి వివరిస్తూ ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ప్రజలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
మనకి భారతదేశంలో భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు World Yoga Day June twenty first start చేసి టెన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. ఈ సంవత్సరం యా ఈ సంవత్సరం లెవెన్త్ ఇయర్. ఈ లెవెన్త్ ఇయరు మనకి మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క లీడర్షిప్లో ప్రధానమంత్రి గారు గెస్ట్గా జూన్ ఇరవై ఒకటో తేదీ వైజాగ్లో ఒక ఐదు లక్షల మంది యోగా సాధకులతో ఈ ప్రోగ్రాము డిజైన్ చేశారు. దీనికి సంబంధించి అక్కడ జరగటమే కాకుండా మరి అన్ని ఆ జిల్లాల్లో ఆ జిల్లా హెడ్ క్వార్టర్సు, మండల హెడ్ క్వార్టర్సు, అట్లనే గ్రామ స్థాయిలో ఈ ప్రోగ్రాము ఒక నెల రోజుల పాటు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనిలో భాగంగా గౌరవ చీఫ్ సెక్రటరీ గారు నిన్న అందరూ జిల్లా కలెక్టర్సు, ముఖ్యమైనటువంటి ఆఫీసర్స్ అందరితో కూడా ఒక రివ్యూ చేశారు. ఇప్పటి వరకు గవర్నమెంట్ నుంచి ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ప్రతి జిల్లాలో ఈ ప్రోగ్రాము డే వారీగా కొన్ని యాక్టివిటీస్ ఇచ్చారు. ఆ యాక్టివిటీస్ ప్రకారం నడవాల్సిన అవసరం ఉంటుంది. దీనిలో భాగంగా ఈరోజు మన జిల్లాలో మరి ఇన్ఛార్జ్ కలెక్టర్గా ఉన్నారు జేసీ గారు. వారు నేను కలిసి ఒక వీడియో కాన్ఫరెన్స్ కూడా ఇప్పుడు దాకా కండక్ట్ చేశాము. మండల స్థాయి వరకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అట్లనే యూఎల్బీస్ అన్నిటికి కూడా. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకొని మన గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మన Guntur నగరపాలక సంస్థ పరిధిలో మనం ఎలాంటి యాక్టివిటీస్ టేకప్ చేయబోతున్నాము, దానికి కార్యాచరణ ప్రణాళిక ఎలా ఉంటుందనే దానికి మీ అందరికీ కొంత బ్రీఫ్ చేయాలని ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాము. దానికి గౌరవ మేయర్ గారు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. వారికి అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా దీనిలో ప్రజలు ఎవరైతే ఈ ప్రోగ్రాంలో అభ్యాసకులుగా పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారో వారందరూ కూడా మరి ఒక వెబ్సైట్ ఒక వెబ్సైటు గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది. ఈ వెబ్సైట్లో వాళ్ళు రిజిస్టర్ చేసుకోవచ్చు. రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళకి వాళ్ళకి మొబైల్కి కూడా ఒక మెసేజ్ వస్తుంది సక్సెస్ఫుల్గా రిజిస్టర్ అయినట్లు. వాళ్ళు ఎక్కడ ఏ ప్లేస్లో మీరు వాళ్ళు పార్టిసిపేట్ చేయాలనుకుంటే, అంటే Guntur ఆ లేకపోతే సమ్ అదర్ ప్లేసా, ఎట్లాగైనా సరే ఏదైనా ఒక రిజిస్ట్రేషన్ అయితే చేసుకునేదానికి ఇప్పుడు ప్రొవిజన్ ఉంది. కాబట్టి నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరినీ మేము అభ్యర్థించేది ఏంటంటే, ఇది చాలా ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్ మన గవర్నమెంట్కి. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రోగ్రామ్ని W W W dot Yogandhra dot A P dot gov dot in ఈ వెబ్సైట్లో మీరు ఎంటర్ అయ్యి రిజిస్టర్ చేసుకోవచ్చు.
మళ్ళీ ఒకసారి చెప్తాను sir.
W W W dot Yogandhra Y O G A N D H R A dot A P dot G O V dot in మీకు ఇస్తాను. ఇది మీకు ఒక చిన్న బ్రీఫ్ నోట్లా కూడా ఇస్తాను. దీంట్లో ప్రతి ఒక్కరు కూడా ఎంటర్ అయ్యి రిజిస్టర్ చేసుకోవచ్చు. లేదు అంటే మేము ప్రణాళిక ఏం చేస్తున్నామంటే, మనకు వార్డు సెక్రటేరియట్ ఎస్టాబ్లిష్మెంట్ ఉన్నారు, వీళ్ళందరినీ కూడా గేరప్ చేసి ఈ రోజు నుంచి ప్రతి వాళ్ళ సెక్రటేరియట్ పరిధిలో ప్రతి హౌస్ హోల్డ్ టచ్ చేసి మా ద్వారా కూడా వాళ్ళ ద్వారా కూడా ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇది రెండవది ట్రైనర్స్. మనకి మాస్టర్ ట్రైనర్స్ కావాలి, అట్లనే ట్రైనర్స్ కావాలి. మాస్టర్ ట్రైనర్స్ అంటే మన Guntur నగరపాలక సంస్థలో రెండు వందల ఏడు సెక్రటేరియట్స్ ఉన్నాయి. ఈ రెండు వందల సెక్ర ఏడు సెక్రటేరియట్స్లో ప్రోగ్రామ్స్ జరుగుతాయి. ఈ రెండు వందల ఏడు సెక్రటేరియట్స్కి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేదానికి, అంటే అక్కడ కొంతమంది ట్రైనర్స్ని రెడీ చేయడానికి మాస్టర్ ట్రైనర్స్ కూడా మేము కొంతమందిని లిస్ట్ తీసుకుంటున్నాం, రిజిస్టర్ చేయి చేయిస్తున్నాము. వాళ్ళు మాస్టర్ ట్రైనర్స్గా వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా ఈ వెబ్సైట్లో వాళ్ళు రిజిస్టర్ కావచ్చు. అదే మాదిరిగా వైజాగ్కి గౌరవ ప్రైమ్ మినిస్టర్ గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు వీరందరూ పార్టిసిపేట్ చేసేటటువంటి ప్రోగ్రాములో యోగా గురువుగా యోగా గురువుగా వెళ్ళాలనుకుంటున్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు. అక్కడికి వెళ్తారు వాళ్ళు. మాస్టర్ ట్రైనర్స్ ఏమో డిస్ట్రిక్ట్ లెవెల్లో, మండల్ లెవెల్లో చేసుకోవచ్చు. వాళ్ళని గ్రౌండ్ లెవెల్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేదానికి ఉపయోగిస్తాము.
మన అందరికీ తెలుసు, ఇంతకుముందు యునైటెడ్ నేషన్ టూ థౌజండ్ ఫోర్టీన్లో జూన్ ట్వంటీ ఫస్ట్ వచ్చి వరల్డ్ యోగా డేగా డిక్లేర్ చేసింది. ఇప్పుడు ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు లెవెన్త్ ఇయరు మొన్న గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు AndhraPradesh నూతన రాజధాని శంకుస్థాపనకు వచ్చిన సందర్భంలో ముఖ్యమంత్రి గారిని కోరారు. ఈసారి విశాఖపట్నంలో లెవెన్త్ వరల్డ్ యోగా డే అక్కడ జరుపుకుందామని నిశ్చయించారు. దీన్ని కొన్ని లక్షల మంది ప్రజలతో అక్కడ జూన్ ట్వంటీ ఫస్ట్న అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఈ మొత్తం మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు కూడా యోగాంధ్రగా థర్టీ డేస్ డిక్లేర్ చేసి వివిధ రకాలైన ప్రోగ్రాలు ప్రజలకు తెలియజేసి దానికి ఒక వెబ్సైట్ రిజిస్ట్రేషన్ చేశారు. తర్వాత ప్రమోషన్సు, ఈ యొక్క పబ్లిక్ గ్యాదరింగు, తర్వాత వాళ్ళ యొక్క రావడానికి ట్రాన్సిట్ ప్లాన్ ఇవన్నీ కూడా ప్రభుత్వం వారు ఏర్పాటు చేస్తున్నారు. వివిధ సచివాలయాలతో సహా రిజిస్ట్రేషన్, ఈ యొక్క సభ్యులను రిజిస్ట్రేషన్ చేసి ప్రతి జిల్లాలో కూడా ఇది వివిధ రకాలైన సంస్కృతి కార్యక్రమాలు చేయాలని చెప్పి ప్రభుత్వం ఆదేశించింది. దానిలో భాగంగా ఇవాళ గౌరవ కమిషనర్ గారు శ్రీనివాస్ గారు Guntur లో రానున్న కాలంలో ఈ గత ఇరవై రోజుల్లో ఏ విధంగా పబ్లిసిటీ కానీ, యోగా గురించి ప్రజలకు తెలియజేయటంలో కానీ, ఇక్కడ జరుగుతున్న సాంస్కృతిక కార్యక్రమాలు ఏ విధంగా చేయాలని కానీ ఇప్పుడు మీడియాకు వివరించారు. ప్రభుత్వం ఈ విధంగా చేస్తున్నందుకు మేమందరం హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు జూన్ ఇరవై ఒకటి జరిగే యోగా డే విశాఖపట్నంలో ప్రజలందరూ అక్కడికి వచ్చి ఒక గిన్నీస్ వరల్డ్ రికార్డులో అది ఒక రికార్డు అయ్యేటట్టుగా మీరందరూ బా దానికి బాధ్యతాయుతంగా వ్యవహరించాలని కోరుకుంటూ మేము అపీల్ చేస్తూ తప్పకుండా దాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Guntur లో త్వరలో పాస్టర్ ప్రవీణ్ ఫౌండేషన్ ఏర్పాటు చేయనున్నట్లు క్రైస్తవ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు మల్లెల రాజు వెల్లడించారు. అరండల్పేట పదిహేడవ లైన్లోని కల్వరీ మినిస్ట్రీస్ చర్చిలో గురువారం క్రైస్తవ సేవా సంఘ్ జేఏసీ నాయకులతో కలిసి రాజు మీడియాతో మాట్లాడారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన సాయంత్రం ఐదు గంటల నుంచి బ్రాడీపేటలోని ఎల్ఎం స్కూల్ గ్రౌండ్స్ లో ప్రవీణ్ సంస్కరణ సభ ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు. క్రైస్తవులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. స్టాలిన్, ప్రేమరాజు, జయసుధ, శ్యామ్ ప్రసాద్, విల్సన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి నెల ఇరవై ఇరవై నాలుగవ తారీఖు రాత్రి క్రైస్తవుల పక్షాన ఒక యోధుడిగా, క్రైస్తవుల యొక్క బాణిని ముందుకు తీసుకెళ్లే ఒక జ్ఞానిగా నేలకు రాలిన రోజు రాజమండ్రి దగ్గర కొంతమూరు అనే గ్రామంలో అనాథ శవమై అనుమానాలతో కూడిన ఒక డెడ్ బాడీ దొరికిన రోజు మార్చి ఇరవై నాలుగు. ఆయన మరణం, పాస్టర్ ప పగడాల ప్రవీణ్ గారి మరణం యావత్తు క్రైస్తవులకే కాకుండా హిందువులకి, ముస్లింలకి, ఆయన వాక్కుని విన్న వాళ్ళందరూ కూడా తీరం లోటుగా కనిపించింది. ఈ మరణం మీద యావత్ క్రైస్తవ లోకం నూటికి నూరు శాతం, ఒకళ్ళు ఇద్దరు తప్పితే నూటికి నూటి నూరు శాతం అది హత్య అని అందరి మనసుల్లో అది నిండి ఉన్నది. అయితే దానికి పోలీసు వారు దాన్ని క్లియర్ చేశారు, అది యాక్సిడెంట్గా చనిపోయారని. దాని గురించి మేము మాట్లాడదలుచుకోలేదు. కానీ సుప్రీంకోర్టులో, హైకోర్టులో మా పెద్దలు కేఏ పాల్ గారు, హర్ష్ కుమార్ గారు లాంటి పెద్దలు, ఇంకా షాలేం రాజు గారి తండ్రి సన్నిధి చిలకలూరిపేట వారు లాంటి వాళ్ళందరూ కూడా కేసులు వేశారు. కోర్టు న్యాయస్థానం ఎలా తీర్పిస్తే దానికి మేము లోబడి ఉంటాం. ఈ నెల ఇరవై తొమ్మిది పగడాల ప్రవీణ్ గారి మరణ సందర్భంగా సంస్మరణ సభ, క్రైస్తవుల భాషలో ఆదరణ కూడిక, ఇది హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యతతో ఈ సభను ఏర్పాటు చేస్తున్నాం. ఎల్ఈఎం స్కూల్ గ్రౌండ్, మన లాడ్జ్ సెంటర్లో ఉన్న ఎల్ఈఎం స్కూల్ ఆవరణంలో గురువారం సాయంత్రం ఇరవై తొమ్మిదవ తారీఖు ఈ నెల గురువారం సాయంత్రం ఐదు గంటలకి ప్రారంభమై తొమ్మిది గంటల వరకు ఈ సభ కొనసాగుతుంది. ఈ సభకు క్రైస్తవుల పక్షాన మాట్లాడే పెద్దలు, క్రైస్తవ సేవకులు ఎంతోమంది రాష్ట్ర నలుమూలల నుంచి పాల్గొంటున్నారు. కాబట్టి ఈ జిల్లాలో ఉన్న క్రైస్తవుడా నువ్వైతే కదిలిరా, మంచి మనిషి అయితే కదిలిరా. ఇది ఒక మతపరమైనది కాదు, శాంతిపరమైన సభ.
ప్రవీణ్ పగడాల సంస్మరణ దినోత్సవాన్ని అన్ని మతాలు, మత భేదము లేకుండా అన్ని మతాలు, మనుషులందరూ కూడా కలిసి ఒక సంస్మరణ సభలాగా జరుపుకోవటానికి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన్ని ఈ రోజున మతాతీతంగా ఆయన ప్రేమిస్తూ ఉన్నారు. ఆయన బోధనలు మనుషులు మనుషులు కావాలి, మతాలను మత కట్టుబాట్లను వదిలి మనిషి మనిషిగా స్వేచ్ఛగా సంతోషంగా ఆనందంగా దేవునితో కనెక్ట్ అయి జీవించాలనేటువంటి ఆయన బోధనలు. ఈ కార్యక్రమం, ఈ సంస్మరణ సభ ఎవరికి వ్యతిరేకం కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ఎవరికి వ్యతిరేకం కాదు. మా కింద దళిత, పీడిత, తాడిత వ్యక్తులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ హక్కులు కాపాడబడాలి, వారందరికీ కూడా జీవించడానికి స్వేచ్ఛ ఉండాలా. ఈ రోజున రాజ్యాంగం చెప్తా ఉంది, రాజ్యాంగం హక్కు ఇస్తూ ఉంది. ఏమనంటే నీకు ఇష్టం వచ్చిన మతాన్ని ప్రాక్టీస్ చేయొచ్చు, ప్రాపగాండా చేయొచ్చు అని హక్కు ఇస్తూ ఉంది. నీకు ఇష్టం వచ్చిన విధంగా మరి లౌకిక సూత్రాలకి భిన్నం కాకుండా, పక్కవాడు ఎవరికి కూడా భిన్నంగా, ఎవరి హక్కులకి భంగం కలిగించకుండా స్వేచ్ఛగా జీవించమనే హక్కు ఇస్తూ ఉంది. అలాంటి హక్కులు ఈ కింది తరగతులందరికీ కూడా మరి కాపాడాలని ప్రభుత్వాన్ని మనవి చేస్తూ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలన్నీ కూడా కలిసి మరి అందరి వాడైనటువంటి ప్రవీణ్ పగడాల సంస్మరణ సభను శాంతియుతంగా జరుపుకునే కార్యక్రమం కాబట్టి Guntur పరిసర ప్రాంతాలు, రాష్ట్ర ప్రజలందరూ కూడా కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొని సమైక్యతను చాటాలని మనవి చేస్తున్నాం.
ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు జరగబోవు ప్రవీణ్ పగడాల గారి సంస్మరణ సభకు ఈ జిల్లా నుండి ప్రతి ఒక్క సంఘం నుండి క్రైస్తవులందరూ పెద్ద ఎత్తున పాల్గొని, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ నాయకులందరూ కూడా ఈ సభకు హాజరవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
తొమ్మిదో తారీఖున పగడాల ప్రవీణ్ కుమార్ గారి సంస్మరణ సభ అందరూ ఆహ్వానితులే. దీంట్లో ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందూస్ ప్రతి వాళ్ళు రావాలి. ఈ సభని విజయం చేయ విజయవంతం చేయాలి. ఎందుకంటే ఇప్పుడున్న వాతావరణంలో అందరూ కలిసిమెలిసి ప్రతి దానికి ముందుకు సాగాలి, ముందుకు వెళ్ళాలి. ఒకళ్ళు ఒకళ్ళు సహకరించుకొని మనకున్న ఇబ్బంది ఏంటనేది తెలుసుకోవాలి. మన విజయం ఏంటి, మన రక్షణ ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. దాని గురించి ఏంటంటే ఇప్పుడు సభ పెట్టాం ప్రవీణ్ కుమార్ గారి పేరుతో. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి వాళ్ళు ముందుకు రావాలి, చేయికి చేయి కలపాలి. ఉన్న ఇప్పుడు మనకు అవసరం ఏంటనేది, లేకపోతే మనం ఏం కోల్పోతున్నాం, మనం విడివిడిగా చేసి మనం ఇబ్బంది ఏం పెడుతున్నారనేది మనకేం అర్థం అవ్వట్లేదు. మనం కోల్పోతున్నది చాలా ఉన్నాయి, మనం సాధించాల్సింది చాలా ఉన్నాయి. కానీ మనం అందరూ కలిసి ఏకంగా పోరాడితే ఏదైనా మనం సాధించవచ్చు. అందువలన ఇరవై తొమ్మిదో తారీఖు ఎల్ఈఎంఈ స్కూల్లో సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు సభ పెట్టాం.
ముస్లిం ప్రతి ముస్లిమ్స్, హిందూస్, క్రిస్టియన్స్ అందరూ కలిసి రావాలని ఆహ్వానిస్తున్నాం.
పరిసరాల పరిశుభ్రత, పచ్చదనం, స్వచ్ఛమైన మంచినీరు నగర వాసులకు అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని Guntur నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర స్పష్టం చేశారు. జీఎంసీ కౌన్సిల్ సమావేశ మందిరంలో గురువారం రవీంద్ర మాట్లాడారు. వారంలో రెండు వార్డుల్ని ఎంపిక చేసి స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ చేపడతామని చెప్పారు. నగరవాసులు కూడా అభివృద్ధి పనులకి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. కమిషనర్ పులి శ్రీనివాసులు సమావేశంలో పాల్గొన్నారు.
ప్రతి వారానికి రెండు సెలెక్ట్ చేసుకొని రానున్న కాలంలో మొత్తం బాటమ్ టు టాప్ క్లీన్ చేసి ఫ్యూచర్లో మళ్ళీ అవన్నీ అక్యుములేట్ అవ్వకుండా ఎప్పటికప్పుడు జాగ్రత్త పడుతూ మరలా శానిటేషన్ విషయంలో బ్రహ్మాండంగా క్లీన్ Guntur ఉండేటట్టుగా కమిషనర్ గారు ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. దాన్ని జయప్రదం చేయమని పబ్లిక్ అందరూ సహ సహకరించమని కోరుతున్నాను ఈ మీడియా మిత్రుల ద్వారా. తప్పకుండా మీరు చేసే ప్రతిదీ కూడా అక్కడ జాగ్రత్తగా, ఇంతకుముందేమో ఈ స్వచ్ఛందలో మనం టిన్స్ తీసేసాం, దానివలన ఈ ఏమైతే ఈ గ్యార్బేజ్ ఉందో అది మొత్తం రోడ్డు మీదకి వెళ్ళిపోతుంది, విండ్కి ఎక్కువగా స్ప్రెడ్ అయిపోతుంది. అది కాకుండా మళ్ళీ దాన్ని జాగ్రత్తగా చర్యలు తీసుకుని ఏమేం చేయాలో చూస్తున్నాం. తప్పకుండా sanitation, clean drinking water, pure drinking water విషయంలో, డ్రైనేజ్ విషయంలో బ్రహ్మాండంగా గ్రీనరీలో కూడా రానున్న కాలంలో బ్రహ్మాండంగా Guntur పట్టణం మార్పు వస్తుందని భావిస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.